అంతా ఉత్తుత్త ఆర్భాటమే అని చెప్పడానికి singinadam jeelakarra అనే జాతీయం ఉపయోగిస్తారు. కొంతమంది ఉన్నదానికన్నా పదింతలు చెబుతుంటారు. ప్రచార ఆర్భాటంతో అదరగొడతారు. ఖచ్చితంగా వెళ్ళి తీరవలసిందే అనేలా భ్రమపెడతారు. దాంతో మనం ఎంతో ఆసక్తిగా ఉత్సాహంతో ఉరుకులు పరుగుల మీద అక్కడికి వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకేముంది, మనం అనుకున్నదానికి చూసిన దానికి దోమకు ఏనుగు ఉన్నంత తేడా ఉంటుంది. నిరాశతో నిట్టూరుస్తారు. ఎవరైనా దాని గురించి మరలా మనతో చెబుతుంటే singinadam జీలకర్రలే ఉత్తమాటలు అప్పు అంటాం. ఇంతకీ singinadam jeelakarra అనే జాతీయం ఎలా పుట్టిందంటే, నిజానికి ఇది సింగినాదం కాదు, శృంగనాదం. శృంగనాదం అంటే పెద్ద పెద్ద కొమ్ముబూరలతో ఊదేటప్పుడు వచ్చే ధ్వని. అది చుట్టుపక్కల చాలా దూరం వరకు పెద్ద శబ్దంతో వినబడుతుంది. ఈ శృంగనాదం అనే మాట జానపదులు నోరు తిరక్క సింగినాదంగా పలకడం మొదలుపెట్టారు. సింగినాదం అనే మాట ఎలా పుట్టిందో తెలిసిపోయింది కదా. మరి jeelakarra అనే పదం దానికి ఎలా జతైంది, దాని వెనుక ఉన్న కథ ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ జాతీయం నెల్లూరు ప్రాంతంలో చాలా ప్రసిద్ధికెక్కింది. పూర్వకాలంలో అడవుల్లో దొంగలు గుంపులు గుంపులుగా తిరుగుతుండేవాళ్లు. వాళ్ళు ప్రయాణికుల మీద దాడి చేసి వాళ్ళ దగ్గరున్నవన్నీ ఎత్తుకుని పోయేవారు. కొన్నిసార్లు చుట్టుపక్కల ఉన్న ఊర్ల మీద పెద్ద ఎత్తున కత్తులు బళ్ళాలతో గట్టిగా కొమ్ము బూరులు ఊదుతూ అరుపులు కేకలతో దాడి చేసేవాళ్లు. ఆ చప్పుళ్లకు జనాలు భయపడి ఎక్కడివక్కడ వదిలేసి వెనక్కు తిరిగి చూడకుండా పారిపోయేవాళ్లు. దొంగలు దొరికిన జనాల వంటి మీద ఉన్నవి దోచుకొని ఇళ్లలోకి దూరి ధాన్యం, నగలు, బట్టలు, వస్తువులు అలా విలువైనవన్నీ ఎత్తుకొని పోయేవాళ్లు. జనాలు ఆ కొమ్ము బూరల చప్పుడు వింటే చాలు భయపడిపోయేవారు, వణికిపోయేవారు. ఆ తరువాత జనాలు దొంగలకు తాము సంపాదించినవి దొరకకుండా భూమిలోపల రహస్యంగా ఎవరికీ తెలియని చోట దాచిపెట్టసాగారు. యువకులు కత్తులు, బల్లాలు తిప్పడం నేర్చుకొని గుంపులు గుంపులుగా రాత్రులు దొంగలను ఎదిరించడం మొదలుపెట్టారు. దొంగలు వాళ్ళను ఓడించి ఊర్లోకి అడుగుపెట్టినా ఎక్కడా ఏమీ దొరికేవి కావు. దాంతో నెమ్మదిగా కొంతకాలానికి దొంగల దాడులు తగ్గిపోయాయి. చాలా రోజుల తరువాత ఒకసారి పెద్ద ఎత్తున శృంగనాదాలు వినబడ్డాయిట. ఆ ఊరి వాళ్ళంతా భయంతో అదిరిపడి ఎక్కడొక్కడ సొమ్ములు, ధాన్యం గబగబగా భూగృహాలలో దాచిపెడుతుంటే యువకులు అటకల మీద పెట్టిన కత్తులు, కొడవళ్లు తీసి పోరాటానికి సిద్ధం కాసాగారు. నిజానికి అలా ఊదిన వాళ్ళు దొంగలు కాదు, జీలకర్ర వ్యాపారస్తులు. అప్పట్లో జీలకర్రను విదేశీయులు పడవల్లో వేసుకుని అమ్మడానికొచ్చేవాళ్లు. ఊరు దగ్గర పడగానే తాము వచ్చినట్లు తెలియడం కోసం పొలిమేర నుంచి శృంగనాదం చేసేవాళ్లు. జీలకర్ర కావలసిన వాళ్ళు ఆ చప్పుడు విని అక్కడికి పోయి కొనుక్కొని వచ్చేవాళ్లు. తెలియని ఆ ఊరి వాళ్ళు వచ్చింది దొంగలనుకుని కత్తులు, కటార్లు సిద్ధం చేసుకుని అక్కడికి పోయారు. పోయి చూస్తే ఇంకేముంది, దొంగలు కాదు, సింగినాదం విని దొంగలనుకున్నాం, కాని వచ్చింది జీలకర్ర. ఈ వ్యాపారస్తులని అందరూ నవ్వుకున్నారని. అలా అప్పటినుంచి ఏమీ లేదు ఉత్తుత్తిదే అని చెప్పడానికి singinadam jeelakarra అని జాతీయం వాడుకలోకి వచ్చింది.